ఏపీలో మరో ఎన్నికల సమరానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇప్పటికే సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలు ఎవరికి పట్టం కట్టారో తెలియక పైకి ధీమా వ్యక్తం చేస్తున్న పార్టీలకు మరో పరీక్ష సిద్ధంగా ఉంది. హైకోర్టు ఆదేశాల మేరకు అధికార యంత్రాంగం ఓటర్ల జాబితాను సిద్ధం చేస్తోంది. మే ఒకటిన జాబితా విడుదల చేయనుంది. ఆ తర్వాత ఎన్నికల షెడ్యూల్ విడుదల దిశగా కసరత్తు జరుగుతోంది. ఏపీలో ఎంతో కాలంగా వాయిదా పడుతూ వస్తున్న మున్సిపల్ ఎన్నికల నిర్వహణపైన కసరత్తు మొదలైంది. హైకోర్టు ఆదేశాల మేరకు ఓటర్ల జాబితా విడుదలకు అధికారులు కార్యాచరణ సిద్ధం చేస్తున్నారు. మున్సిపల్ ఎన్నికల నిర్వహణ విషయంలో హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేయడంతో అధికార యంత్రాంగం ముందుకు కదిలింది. ఏపీలో మున్సిపల్ ఎన్నికల నిర్వహణకు చర్యలు తీసుకోవాలని, మే ఒకటి నాటికి ఓటర్ల జాబితా విడుదల చేయాలని హైకోర్టు ఏపీ ప్రభుత్వాన్ని ఆదేశించింది. దీంతో మే ఒకటిన ఓటర్ల జాబితా విడుదలకు రంగం సిద్ధం చేస్తున్నారు. దీంతో మున్సిపల్ అధికారులు యుద్ధ ప్రాతిపదికన ఎన్నికల నిర్వహణకు ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేశారు. ఓటర్ల జాబితాను రూపొందించే పనిలో నిమగ్నమయ్యారు. ఏపీలోని మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి ఓటర్ల జాబితా వెలువడిన తర్వాత ప్రజల నుంచి వచ్చిన అభ్యంతరాల్ని పరిగణలోకి తీసుకొని రిజర్వేషన్లను ఖరారు చేయనున్నారు. ఈ ప్రక్రియ ముగిసిన తర్వాత ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యే అవకాశముంది. అయితే ఇప్పటికే సార్వత్రిక ఎన్నికల పోలింగ్ ముగిసి ఫలితాలపై పార్టీలు ధీమాగా ఉన్నాయి. మే ఇరవై మూడున ఫలితాలు వెల్లడి కానున్నాయి. కొత్త ప్రభుత్వం ప్రమాణ స్వీకారంలోగానే మున్సిపల్ ఎన్నికల ప్రక్రియ పూర్తి చేయాలనే లక్ష్యంతో అడుగులు వేస్తున్నారు. అయితే దీనికి సంబంధించి సాంకేతికంగా, న్యాయపరంగా ఎటువంటి అడ్డంకులు ఎదురు కాకపోతే మే నెలాఖరు నాటికి మున్సిపల్ ఎన్నికల ప్రక్రియ పూర్తి చేస్తామని అధికారులు చెబుతున్నారు.